ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవరు ఇప్పుడే తెలుసుకోండి. ఈ క్షణమే తెలుసుకోవాల్సిన నిజం తులారాశి వారి లక్షణాలు, దానితో పాటుగా ఈ రాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. తులారాశి అధిపతి శుక్రుడు. ఇది వాయుతత్వ రాశి. ఈ రాశి వారు ఆకర్షణీయమైనటువంటి ముఖాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఆపకుండా పని చెయ్యాలి అనుకునేటటువంటి మనస్తత్వం ఈ తులారాశి వారికి అధికంగా ఉంటుంది. ఇతరుల్ని జడ్జ్ చెయ్యటం అనేది ఈ రాశి వారికి చాలా ఇష్టమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. అంటే ఇతరుల్ని అధికంగా జడ్జ్ చేయటం కానీ లేదా ప్రభావితం చేయడం కానీ ఇలాంటివి రాశివారు చేస్తుంటారు. వాస్తవానికి ఎదుటి వ్యక్తుల్ని అధికంగా వీరు ప్రశ్నిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే గురువులను ప్రశ్నించగల తెలివితేటలు, ఆలోచనల భావాలు కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇది ఒక చరరాశి. అగుట ఒక చోట స్థిరముగా కాకుండా ప్రయాణములు చేయవలసిన అవసరం ఎంతైనా ఈ రాశి వారికి అధికంగా వస్తూ ఉంటుంది. అయితే తులారాశి వారికి కోపం అనేది చాలా తొందరగా రాదని చెప్పుకోవాలి. వీరికి త్వరగా అంతగా కోపం రాదు, వచ్చినా ఎక్కువసేపు కూడా ఉండదు. కానీ వీరి కోపానికి కారణమైన వారిని గుర్తు పెట్టుకునే స్వభావం ఈ రాశి వారు కలిగి ఉంటారు. కళను ఇష్టపడుతూ ఉంటారు. కళారంగం వారు ఈ రాశిలో ఉంటారు. పెద్ద పెద్ద ఆశయాలు కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా విలాసవంతమైన జీవితం గడపాలని, అందరితో సంతోషంగా ఉండాలని అనుకునేటటువంటి మనస్తత్వం ఈ రాశి వారికి ఉన్నా కూడా వీరు పెద్దగా ఎవరితోని కూడా కలవరు. వీరి యొక్క ఫీలింగ్స్ కానీ, వీరి యొక్క బాధల్ని కానీ లేదా సంతోషాన్నైనా కూడా ఎవరితోని పంచుకోకూడదు అనుకునేటటువంటి స్వభావం ఉండడం వల్ల వీరికి సంబంధించిన ఏ విషయాల్ని కూడా ఎవ్వరికీ పంచుకోరు. వీరు మంచి భోజన ప్రియులుగా కూడా ఉంటారు. ఇతర సమస్యలు వీరి సమస్యలుగా కొన్ని సందర్భాల్లో భావిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఇంటి నుంచి దూరంగా వెళ్లాల్సిన పరిస్థితి చాలాసార్లు వస్తుంటుంది. వాస్తవానికి ఇతరుల యొక్క బాధలు కూడా వీరి యొక్క బాధలుగా తీసుకోవడం వల్ల చాలామంది వీరిని మంచిగానే చూసినప్పటికీ కూడా వీరి విషయంలో చాలామంది చెడు చేయాలని అనుకుంటారు. ఈ రాశి వారికి ఓపిక అనేది చాలా ఎక్కువగానే చెప్పవచ్చు. వీరు ప్రతి విషయంలోని కూడా చాలా ఓపికగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అనుకునేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపాలి అనుకుంటారు. అందుకే ఏ విషయంలో అయినా కూడా చాలా ప్రశాంతంగా ఉండాలి అనుకుంటారు. కాబట్టి ఈ సమయంలో ఎవరైనా కూడా వీరిని ఏదైనా బాధపడే విధంగా అన్నా కూడా పట్టించుకోరు. కానీ వీరి కుటుంబం జోలికి వస్తే మాత్రం ఈ రాశి వారికి చాలా కోపం వచ్చేస్తుంది. వీరు చూడ్డానికి ఎంత ప్రశాంతంగా అయితే ఉంటారో వీరి కోపం వచ్చింది అంటే అంతే విధంగా ఎదుటి వారిపై కోపాన్ని చూపిస్తారు. కాబట్టి రాశి వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎదుటివారి యొక్క మాటను బట్టి వారు ఏమనుకుంటున్నారు, ఏం చేయబోతున్నారు, అసలు వారు ఎలాంటి మనుషులు అనేది ఈ రాశివారు చాలా స్పష్టంగా తెలుసుకోగలుగుతారు. ఎదుటివారు మాట్లాడేటప్పుడు వారి మాటల్లో కొన్ని విషయాలు వీరు స్పష్టంగా అర్థం చేసుకుని వాటిపై ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అందుకే తులారాశి వారంటే చాలా మందికి నచ్చదు. ఎందుకంటే ఈ రాశివారు కొన్ని కొన్ని విషయాల్లో స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. ఏదైనా కూడా మొహం మీదే చెప్పేసేటటువంటి మనస్తత్వం ఉండడం వల్ల చాలామంది ఈ రాశివారు చెడ్డవారని, ప్రతి విషయంలోనే కఠినంగా మాట్లాడతారని చాలామంది అనుకుంటారు. కానీ ఈ రాశివారు వీరికున్న అనుమానాలు వెంటనే తీర్చేసుకోవాలి అనుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా అన్ని విధాలుగా అన్ని విషయాలు కూడా అడిగేస్తూ ఉంటారు. ఈ రాశి వారిలో ఎక్కువ మంది వీరి జీవిత భాగస్వామితో సరైన బంధము నిలుపుకోలేక కష్టాలు పడుతూ ఉంటారు. ఈ రాశికి 2, 7 భావములు అధిపతి కుజుడు అవ్వటం వలన కుటుంబంలోని వారితోనే ఎక్కువ తగాదాలు వస్తూ ఉంటాయి. వీరి కుటుంబ సభ్యులతోనే అధికంగా ఈ రాశి వారు గొడవలు పెట్టుకుంటారు. వీరు ఇతరులతో సులభంగా కనెక్ట్ అయిపోతూ ఉంటారు. సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులు అధికంగా ఈ తులారాశిలోనే ఉంటారు. సులభంగా ప్రతి ఒక్కరిలోనూ మంచి పేరు తెచ్చుకుంటారు. ఎందుకంటే ఈ రాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి కాబట్టి అన్ని విధాలుగా కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. అయితే ఈ రాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో అంటే వీరి యొక్క సొంత పనులకు ఎటువంటి గౌరవాన్ని అంటే వాస్తవంగా చెప్పుకోవాలంటే సమాజంలో ఉన్నటువంటి పలుకుబడిని వీరి యొక్క అవసరాలకి ఎప్పుడూ వాడరు. ఎదుటివారి యొక్క అవసరాలకి మాత్రమే వాడాలి అనుకునేటటువంటి స్వభావం ఈ తులారాశి వారు కలిగి ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే తులారాశి వారు పెద్దగా ఎవరితోని మాట్లాడరు కాబట్టి వీరితో కూడా కలిసిమెలిసి ఉండాలని ఎవరూ కూడా అనుకోరు. ఎప్పుడు ఈ తులారాశి వారు ఏదో ఒకటి దాచేస్తూ ఉంటారని చాలామంది అనుకుంటూ ఉంటారు. వీరు వీరి యొక్క సంతానాన్ని చాలా ఇష్టపడతారు. వీరి యొక్క సంతానం ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. వీరెప్పుడూ కూడా వీరు సెల్ఫ్గా ఏది ఆలోచించుకోరు. వీరి కుటుంబం గురించి కానీ లేదా వీరి యొక్క పిల్లల గురించి మాత్రమే వీరు అధికంగా ఆలోచిస్తారు. చదువుకు చాలా ప్రాధాన్యత ఇస్తుంటారు. తెలివితేటలు ఈ రాశి వారికి అధికంగా ఉండడం వల్ల ఏ సహాయం కావాలన్నా కొంతమంది ఈ రాశి వారిని అధికంగా అడుగుతూ ఉంటారు. వీరు చెప్పినటువంటి సలహాలు అనేవి అందరికీ ఖచ్చితంగా ఉపయోగపడతాయి అని చెప్పడంలో సందేహమే లేదు. అయితే ఈ తులారాశి వారిని ఒక వ్యక్తి అంటే ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమె ఎవరు అనేది ఎలా తెలుసుకోవాలి అంటే ఈ సమయంలో ప్రతి విషయంలోనూ మీకు తోడుగా ఉంటూ సపోర్ట్ చేస్తూ మీ జీవితంలో మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దాని గురించి ప్రతి విషయంలోనే కూడా స్పష్టంగా మీకు చెబుతూ ఏ విధంగా ముందుకు వెళితే మీ జీవితం బాగుంటుంది, ఎలాంటి డిసిషన్స్ తీసుకుంటే బాగుంటుంది అనేటటువంటి వ్యక్తులు ఎవరైతే మీ చుట్టూ ఉన్నారో వారి గురించి మీరు తెలుసుకునేటటువంటి ప్రయత్నం అనేది తప్పనిసరిగా చేయాలి. వాస్తవానికి తులారాశి వారితో వచ్చి మాట్లాడాలన్నా కూడా చాలామంది భయపడతారు. ఎందుకంటే ఈ రాశి వారు ఎంత సరదాగా ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో సీరియస్గా ఉంటూ ఉంటారు. దీని కారణంగానే చాలామంది వీరితో మాట్లాడాలన్నా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఈ సమయంలో మీ వాళ్ళు ఎవరు అనేది తెలుసుకునే సమయం ఆసన్నం అయిపోయింది. మిమ్మల్ని ఇష్టపడుతున్నటువంటి స్త్రీ గురించి తెలుసుకునేటటువంటి సమయం అయితే వచ్చేసింది. ఏ స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది అనేది వారు చేసేటటువంటి పనుల ద్వారా ఈ సమయంలో మీరు ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ కాలం అనేది కలిసి వచ్చేటటువంటి కాలంగానే చెప్పవచ్చు. చూశారు కదా తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వీరి యొక్క లక్షణాలు అనేవి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.